హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే చెప్పుకుందాం. అదేంటంటే క్యాస్ట్. క్యాస్ట్ గురించి చాలామంది చనిపోవడం జరిగింది. క్యాస్ట్ గురించి చచ్చిపోవడం కూడా జరిగింది. క్యాస్ట్ గురించి ఎన్నో ప్రేమ జంటలు విడిపోవడం జరిగింది. అలాగే ఎన్నో ప్రేమ జంటలు చనిపోవడం కూడా జరిగింది. ఈ క్యాస్ట్ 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 గురించి ఎందుకింత ప్రాణాలు తీసుకుంటారో కూడా తెలియట్లేదు. మనకున్నది ఒకే ఒక్క లైఫ్. ఈ లైఫ్ని మనం ఎంజాయ్గా ఎంజాయ్ చేయాలంతే. ఇలా అర్ధాంతరంగా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను రీసెంట్గా ఇక్కడున్న టెంపుల్కి అయితే వెళ్ళాను. ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు పూజా సామాగ్రిని అడుగుతారు పంతులు ఎవరైనా సరే. ఇక్కడైతే అలా కాదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఏదో విచిత్రంగా జంతువులా చూసినట్టు చూసి మీ ఊరేంటని అడిగారు. మా ఊరు అడిగినా పర్లేదు చెప్తాము, కానీ మా క్యాస్ట్ గురించి అడిగారు. నాకైతే అక్కడ చాలా కోపం వచ్చింది. ఏంటని గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కూడా క్యాస్ట్ అడుగుతారా ఎవరైనా? ఇక్కడైతే క్యాస్ట్ అడిగారు. క్యాస్ట్ అనేది అడిగి మరీ కూడా మమ్మల్ని అవమానించడం జరిగింది. మాకైతే చాలా బాధ అనిపించింది. అలాగే కోపం కూడా వచ్చింది. క్యాస్ట్ అడిగి ఎన్నో బాధలు ఎన్నో చెప్పుకుందాం అనేసి దేవుడి గుడికి వెళ్తాం, కానీ ఆ బాధలకు తోడు మనకి ఇంకా బాధ కలిగేటట్టు క్యాస్ట్ అడిగి మరీ మనల్ని బాధ పెట్టారు. నాకైతే అదైతే చాలా నచ్చలేదు అసలు. క్యాస్ట్ అడగడం ఏంటండి? క్యాస్ట్ గుడికి ఎందుకు వెళ్తారండి? మనకున్న బాధలు చెప్పుకోవడానికి వెళ్తారు, అలాగే ప్రశాంతత కోసం వెళ్తారు. గుడికి వెళ్ళేటప్పుడు కూడా మీ క్యాస్ట్ ఏంటి, మీ ఊరేంటి, మీ అడ్రస్ ఏంటి అన్నీ అడిగారు. నాకైతే చాలా కోపం వచ్చింది వీళ్ళని చూస్తుంటే, క్యాస్ట్ పిచ్చోళ్ళు ఇంకా ఇంకా ఉన్నారనేసి. ఇలా క్యాస్ట్ పిచ్చి అనేది పోతేనే కానీ మన సమాజం అనేది బాగుపడదు. క్యాస్ట్ గురించి చంపేసుకుంటున్నారు, నరికేసుకుంటున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు. మనకి ఒక్కగాని ఒక్క లైఫ్ ఇదని. నేను చెప్పేది ఒక్కటే, గుడికి వెళ్ళే భక్తులని మీ క్యాస్ట్ ఏంటి, మీ ఊరేంటి, మీ అడ్రస్ ఏంటని అడిగి మరీ వాళ్ళని అవమానించకండి. వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి, వాళ్ళ ప్రశాంతత కోసం గుడికి అయితే వస్తారు. వాళ్ళని ఎలా అడిగి అవమానించడం అనేది చాలా తప్పు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.